నీలి నాలుక ఇది సూక్ష్మాతి సూక్ష్మమైన క్రిముల వల్ల కలిగే వ్యాధి. వ్యాధి తీవ్రతను పెంచడం వల్ల కలిగే బాధ భరించలేక జీవాలు చనిపోతాయి. మన దేశంలో ఈ వ్యాధి ప్రతి సంవత్సరం ప్రబలుతోంది.
మన రాష్ట్రంలో ఈ బ్లూటంగ్ వ్యాధి వల్ల ఈ గొర్రెలు ప్రతి సంవత్సరము కొన్ని వేల గొర్రెలు ఈ వ్యాధి సోకి చనిపోవడం అనేది, తర్వాత కొన్ని గొర్రెలు రికవర్ అయినా కూడా ఈ పెరుగుదల తగ్గిపోయేసి చాలా వరకు గొర్రెలు పెంపకందారులకు చాలా నష్టం అనేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది.
ఆగస్టు నుండి అక్టోబర్ వరకు ఈ వ్యాధి అతి తీవ్రంగా మన రాష్ట్రంలోనే కాక దేశంలోని అన్ని ప్రాంతాలలో సోకుతోంది. కొన్ని సందర్భాలలో ఇతర ఋతువుల్లో కూడా సోకుట గమనించారు. లక్షణాలు:
ఈ వ్యాధి వచ్చినప్పుడు గొర్రెల్లో ప్రత్యేకంగా మనకు కనబడే లక్షణాలు ఏమంటే, జ్వరంగా ఉండేసి గొర్రెలు చాలా డల్ అయిపోవడము.
పెదవులు, చిగుళ్ళు మరియు నాలుక వాచి ఉంటాయి. నాలుక ఇరుపక్కల అంచుల్లో పుండ్లు ఏర్పడతాయి. నీలి నాలుక అనే లక్షణం కొన్ని జీవాల్లోనే కనిపిస్తుంది. నాలుక వాచి నీలిరంగుకు మారుతుంది. అందుకే ఈ వ్యాధిని నీలి నాలుక వ్యాధి అనంటారు. నోటి నుండి సొంగ కారుతూ ఉంటుంది. కళ్ళు ఎర్రగా ఉంటాయి. కనురెప్పలు వాచి కంటి నుండి నీరు కారుతుంటుంది. గిట్టల మొదటి భాగం వాచి బాధపడతాయి జీవాలు. అదేవిధంగా బలహీనపడి ముడుచుకొని ఉంటాయి. మేత మేయవు, నీరు త్రాగవు, నెమరు వేయవు. ముక్కులు వాచి ఎరుపు జీరలతో చీమిడి కారడం, ఊపిరితిత్తులు వాచి కమిలిపోవడం వల్ల శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడతాయి. ఈ వ్యాధి సోకిన జీవాల అవయవాలన్నీ కమిలిపోతాయి. రోగతీవ్రతను బట్టి 5 నుండి 6 రోజుల వరకు మేత మేయక నీరు త్రాగకపోవడం చేత నీరసించి చనిపోతాయి. వ్యాధి సోకిన వాటిని ఆరోగ్యంగా ఉన్న వాటి నుంచి వెంటనే వేరుచేసి చికిత్స చెయ్యాలి. చికిత్స: యాంపిసిలిన్ మరియు ఆక్సిటెట్రాసైక్లిన్ మందుల్ని ఇంజెక్షన్ రూపంలో ఇవ్వాలి. ప్లాక్సిడిన్ లేదా టెర్రామైసిన్ ఇంజెక్షన్లను 4 నుండి 5 రోజులు వాడాలి. కొంత ఉప్పు, బెల్లము కలిపిన అంబలి రోజుకు 2 సార్లు అర లీటర్ చొప్పున త్రాగించాలి. నివారణ:
ఈ వ్యాధిని మనం నిర్మూలించాలంటే ప్రత్యేకంగా పక్కన పక్కన గొర్రెలు, వ్యాధి వచ్చిన గొర్రెలు, వేరే మంచిగా ఉన్న గొర్రెలు కూడా ఉన్నా కూడా మనకు వ్యాధి ప్రసారం జరగదు. ఈ చీకటీగలు ఉంటే మాత్రం గ్యారంటీగా ఒకదాని నుండి ఇంకొక గొర్రెకు ప్రాకుతుంది వ్యాధి. అందువల్ల చీకటీగలను మనం ఎంత నిర్మూలించగలిగితే ఈ వ్యాధిని మనం అంత నివారించుకోవచ్చు. అందుకోసం ప్రత్యేకంగా రైతులు గమనించాల్సిన విషయం ఏమంటే, ఈ గొర్రెల్ని రాత్రిపూట మనం ఓపెన్ యార్డు కాలువల దగ్గర పెట్టకూడదు. వీలైనంత వరకు పగటిపూట మేసేదానికి మనం పంపించినా కూడా రాత్రి అయ్యేటప్పటికి షెడ్లలో కానీ పాకల్లో కానీ రాత్రిపూట పెట్టడము, ఈ వేపాకు కానీ లేకపోతే వేరే ఏదన్నా పొగ పెట్టేసి ఈ చీకటీగలను తగ్గించుకోవడము. ఆ తర్వాత కాలువల పక్కన దగ్గర ఒడ్డున గడ్డి సన్నగా పెరగడం వల్ల ఈ చీకటీగలు వ్యాప్తి చెందుతుంటాయి. అందుకోసము ఆ కాలువల పక్కన ఉండే గడ్డిని తొలగించడము, ఇటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ వ్యాధి రాకుండా వేరే వాటిని కూడా మనం నివారించుకోవచ్చు.